హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు మీకు పేను బంక నివారణ కోసం ఒక చిన్న ట్రిక్ చెప్దామనే ఈ చిన్న వీడియో చేస్తున్నాను. చూశారు కదా, అందరికి తెలిసిందే, పొగాకు పొగాకు కాడలు చాలా చాలా మంచి ద్రావణాన్ని దీంతో తయారు చేయొచ్చండి. ఆ ద్రావణం ఏం లేదండి, చాలా ఈజీ అండి. ఇలా పొగాకు కాడల్ని మనం వాటర్లో ఒక three days to four days ఇలా నానబెడతామండి. ఆ నానబెట్టిన తరువాత ఆ వాటర్ ఉంటుంది కదండి, ఎవ్రీడే కూడా మనం ఈ విధంగా చేయి పెట్టి కలుపుకోవచ్చు, లేదా దేనితోనైనా సరే ఇలా చేసుకుంటే ఆ ద్రావణం అనేది ద్రావణంలో ఇది బాగా మిక్స్ అవుతుంది, కరుగుతుంది. ఆ ఘాట్ అనేది ఆ వాటర్కి వస్తుంది అనమాట. ఆఫ్టర్ త్రీ డేస్ లేదా ఫోర్ డేస్ చూసారా, ఈ ద్రావణాన్ని లీటర్ నీటికి హండ్రెడ్ ఎంఎల్ ఈ ద్రావణం, ఒక ఫైవ్ ఎంఎల్ వేప నూనె కలుపుకొని మనం స్ప్రే చేస్తే చాలా బాగా పనిచేస్తుందండి.
పేనుబంక ఎక్కువగా ఉందనుకోండి, టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వేయచ్చండి, నష్టం ఏమి లేదు. ఆ విధంగా వేసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది.
చేస్తే పేనుబంక అనేది ప్రస్తుతం చామంతులకి అలా అలా చిక్కుళ్ళకి అన్నిటికీ వస్తుందండి ఈ శీతాకాలంలో. అదంతా కూడా నివారణ అవుతుంది. అది మనం త్రీ డేస్ ఫోర్ డేస్కి ఒకసారి అలా విధంగా చేసుకుంటే, సపోజ్ ఎక్కువ ఉందనుకోండి మీరు పెంచుకోండి కొద్దిగా, హండ్రెడ్ గ్రా హండ్రెడ్ ఎంఎల్ కంటే కొద్దిగా పెంచుకోండి. ఆ విధంగా మనం చేసుకుంటే ఈ పేను బంక్ అనేది నివారణ అవుతుంది. ఒక్కసారి స్ప్రే చేసేసి అయిపోయితే అది నివారణ అవుతుందండి. కాబట్టి మనం త్రీ ఫోర్ డేస్ మళ్ళీ అబ్జర్వ్ చేసి ఇంకా ఉందంటే మళ్ళీ స్ప్రే చేసుకోవాలి. అలా మనం మార్చుకొని చేసుకుంటే డెఫినెట్గా ఇది నివారించవచ్చు. మరి మా మీరు చిక్కుళ్ళు చూశారు, దేనికి కూడా పేను బంక్ లేదండి. ఎందుకంటే రెగ్యులర్గా ఇది తర్వాత మనం వేరే ద్రావణాన్ని ఇవన్నింటినీ కూడా ఆల్టర్నేట్గా మనం చేస్తుంటాం కాబట్టి ఈ పేను బంక నివారించుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇది చూశారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you friends.